మీ అందరికీ నిజంగా నేను శిరస వంచి నమస్కరిస్తున్నాను. ఇలాంటి ఒక అద్భుతమైన ప్రొఫెషన్ని మీరు ఎంచుకున్నారు. Being a part of Indian Army is really, I really bow down you everyone. మీరు the real heroes of India. నిజంగా ఎంతమందికి అంటే అప్కమింగ్ యూత్ అందరికీ కూడా మీరు చాలా ఇన్స్పిరేషన్గా ఉన్నారు, ఉండాలి. At this stage you are really an inspiration to the youth of this country. ఎందుకు ఆర్మీలో జాయిన్ అవ్వాలి, దానివల్ల ఏంటి ఉపయోగం? అందరూ కూడా ఫస్ట్ ఆర్మీ అంటే లేదా పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఇంట్రెస్ట్ చూపించరు. ఒక చరిష్మాటిక్గా ఫీల్ అవడమే తప్ప దాని రెస్పాన్సిబిలిటీ వచ్చేటప్పటికి దెల్ సెట్ బ్యాక్. అయితే మీరు విత్ ఆల్ ఆడ్స్ అన్నీ ఆలోచించుకుని ఈ ఫీల్డ్లో నిర్ణయించుకుని ఇక్కడ ఉన్నారు అంటే a very big congratulations. You deserve a great applause. So being a part of service, నేను కూడా అంటే you are also on the same road. మీరు సర్వీస్ కోసం వచ్చారు for the people. Even I'm on the same platform. ఒక గుడ్ గవర్నెన్స్, గుడ్ అడ్మినిస్ట్రేషన్, ఒక పొలిటికల్ సిస్టంలో ఇప్పటిదాకా పొలిటికల్ సిస్టమ్ అంటేనే ఒక బ్యాడ్ నేమ్ ఉంది. I would just like to break the stereotypes and set a path for the upcoming students or upcoming youth to take part as a politician, as a profession.
I do my best. మీరు కూడా జస్ట్ సెట్ అన్ ఎగ్జాంపుల్. మీరు ఏదైతే ఆలోచించుకొని ఇందులోకి వచ్చారో అది చివరి దాకా ఆ ఎసెన్స్ని మీ మైండ్లో పెట్టుకొని ఇలాగే రన్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది ఒక అద్భుతమైన డే. కార్గిల్ వార్ అనేది నిజంగా మర్చిపోలేని ఒక వీరత్వంతో కూడుకున్న ఒక యుద్ధం మన భారతదేశంలో జరిగింది. మనం ఘన విజయాన్ని సాధించాము. ఎందరో వీరులు త్యాగాన్ని మనం చూసాము. అందులో మన విక్రమ్ బాత్రా గారిని ఈరోజు ఇలా గుర్తు చేసుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. రియలీ దిల్ మాంగే మోర్. ప్రతి ఒక్కరు కూడా ఈ ఒకటి మనసులో పెట్టుకుని ముందుకు వెళ్ళాలి. ఎక్కడా కూడా ఆగిపోకూడదు, మనం స్టాగ్నెట్ అయిపోకూడదు. ఈ దేశం కోసం ఏదైనా చేయాలి, మన ప్రజల కోసం ఏదైనా చేయాలి. మీరున్నారు, నేనున్నాను, మనలాంటి వాళ్ళందరం కలిస్తే నిజంగా మన సమాజం, మన భారతదేశం చాలా అద్భుతమైన శిఖరాలకి చేరుకుంటుంది. 2047 అనే ఒక నినాదాన్ని మనం ముందుకు తీసుకెళ్ళబోతూ ఉన్నాం. No doubt we are going to just stand there being like మనం నెంబర్ 1 వరల్డ్ మొత్తంలో number 1 are in the number 2 ప్లేస్లో డెఫినెట్గా కమింగ్ 47లో ఉండబోతూ ఉన్నాం. దానికి మీరు మీ వంతు కృషి చేయాలి అండ్ మేము కూడా మా వంతు కృషి చేస్తాం. And keep inspiring people and youth of India ఇలాగే. And being a part of this glorious moment, I thank everybody who just invited me and I thank you all for bearing with me. Thank you very much.